ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మ శాస్త్రాల్లో హనుమాన్ జయంతికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల ఏప్రిల్ పన్నెండో తేదీన శనివారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చిన హనుమాన్ జయంతి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. శనివారంతో కలిసి వచ్చిన హనుమాన్ జయంతి అలాగే చైత్ర పౌర్ణమి కలయికతో గజకేసరి యోగాలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజున కొన్ని పనులను చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. హనుమాన్ జయంతి పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఆంజనేయ స్వామి పుట్టినరోజునే హనుమాన్ జయంతి పండుగగా జరుపుకుంటారు. ఇదే రోజున చిత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మలో పుణ్యఫలితం లభిస్తుంది. హనుమాన్ జయంతి నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో రెండు దీపాలు వెలిగించాలి. ఒక దీపం ఆంజనేయస్వామికి, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం చేయాలి. విశేషంగా పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారు అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా మంచిది. విపరీతమైన సమస్యలతో బాధపడుతున్న వారు ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయస్వామి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశన పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ కుటుంబానికి విపరీతమైన ఐశ్వర్యం చేకూరుతుంది. హనుమాన్ జయంతి రోజున ఉదయం తలస్నానం చేసి ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని అలంకరించుకొని ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇక పూజలో నైవేద్యంగా ఉండాలంటే పనులను నివేదించవచ్చు. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోవాలి. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ఏంటి గుమ్మానికి అయితే తమలపాకులు ఉంటాయో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేకూరుతుంది. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో పదకొండు తమలపాకులను తీసుకొని ఒక్కో ఆకుపై జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తమలపాకులతో ఆంజనేయస్వామిని పూజిస్తే విశేషమైన ధన ప్రాప్తి కలుగుతుంది. కోరిన కోర్కెలన్నీ త్వరగా నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయాలకు వెళ్ళాలి. ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణాలు చేస్తే నీ మనసులో ఏదైనా కోరుకోండి, కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. అలాగే ఆంజనేయస్వామి ఆలయంలో దీపాలు వెలిగిస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు వరిస్తాయి. వ్యాపారాలు చేసే వారికి అధికంగా లాభాలు వస్తాయి. అలాగే తమలపాకులు దండాలను తయారు చేసే ఆంజనేయ స్వామికి సమర్పిస్తే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను తెలుపు రంగు వస్త్రాలు కాని ధరించకూడదు. వివాహమైన స్త్రీలు ఈ పండుగ నాడు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. మేస్త్రి అయితే ఈ రోజున ఉపవాసం ఉంటుందో అలాంటి కుటుంబాలకు చాలా మంచి జరుగుతుంది. అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి అలాగే మాంసాహారాన్ని తినకూడదు. ఈ రోజు నా స్టీల్ వస్తువులను కొనకూడదు. అలాగే హనుమాన్ జయంతి నాడు పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ దిష్టి తీసుకోవాలి. రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలోకి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ల ఉప్పును వేయండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి ధనలక్ష్మి దేవి మీ కుటుంబంలోకి అడుగుపెడుతుంది. మరి ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో స్వస్తి గుర్తును గీయండి. ఈ చైత్ర పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే ఉంటే ధనలక్ష్మి దేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుంది. అలాగే సాయంత్రం ఐదు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. మరీ ముఖ్యంగా ఈ పండుగ రోజున ఒక వస్త్రంలో ఐదు లవంగాలు మూటగట్టి మీ పూజ గది ఉత్తర దిక్కున పెట్టి ధూపం వేసి ఆ మాటను మీ బీరువాలో పెట్టుకోండి. క్షణాల్లో మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. డబ్బు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా పరుగణిస్తారు కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోండి. ఇంటి ముందు చెప్పులు లేకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలకులు ఒకటి కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఐదు ఏలకలను తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఆకుపచ్చ యాలకులు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తాయి. అతి త్వరలోనే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ హనుమాన్ జయంతి వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సింధూరాన్ని ధరించాలి. ఈ రోజున సింధూరం ధరిస్తే ఆ శ్రీరాముడు ఆశీస్సులు మీ కుటుంబంపై ఉంటుంది. పెళ్ళైన ఆడవారు ఆంజనేయస్వామి సింధూరాన్ని పెట్టుకుంటే దీర్ఘసమంగళ యోగం వరిస్తుంది. మీ భర్త హైసు పెరుగుతుంది. ఈ రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను జపించాలి.
ఈ ఒక్క రోజున హనుమాన్ చాలీసాను పఠిస్తే ఈ సంవత్సరమంతా అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా నూనె కొనకూడదు. ఈ రోజున నూనె కొనుగోలు చేస్తే తీవ్రమైన అప్పులు సమస్యలు ఏర్పడతాయి. వివాహం ఆలస్యం అవుతున్నవారు సుందరకాండను పఠిస్తే మంచి జీవిత భాగస్వామిని పొందుతారు. సంతానం లేని సమస్యలతో బాధపడేవారు ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లి అరటి పనులను పంచి పెట్టండి, మంచి సంతానం కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మసందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.